స్వాగతం, సుస్వాగతం. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ కుసుమ, అమ్మా వీడియోస్, కుసుమ కుమారి జె @Kusuma997. ఈరోజు మనం ఉగాదిని పురస్కరించుకొని ఉగాది పాట.
ఉగాది ఓ ఉగాది, నీరాక గుండెలో వెయ్యి గులాబీల పరిమళపు ఏరువాక. ఉగాది ఓ ఉగాది, నీరాక గుండెలో వెయ్యి గులాబీల పరిమళపు ఏరువాక. నీవు ప్రత్యేకం, ఏడాదికో పేరు నీకు. ఒంటరిగా వస్తావా నువ్వు ?,ఊహు. ఒంటరిగా వస్తావా నువ్వు ?,ఊహు. వసంత శోభను వెంటబెట్టుకొని వస్తావు. ఆమని అంతటా అందాల ఆరబోత, వేప చిగుళ్ళలో కనిపించే తెల్లని వేప పూత, మావి చిగుళ్ళలో తొంగి చూసే మామిడి పూత, ఆ చిగుళ్ళారగించిన కోయిల కమ్మని కూత. నీ పరివారం ఇవే నీ పరివారం. పరిమళాల మరుమల్లెల ధవళ కాంతులు, చల్లని సమీరాల వేసవి సాయంకాలాలు, నిర్మలాకాశపు రంగు రంగుల ఇరు సంధ్యలు, నీ అదనపు హంగులు, నీ వందించే మహాప్రసాదం ఉగాది పచ్చడి. ఇది ప్రత్యేకమే, షడ్రుచుల సమ్మేళనం. మామిడి పిందెల వగరు, వేప పూత చిరుచేదు, కొత్త చింతపండు పులుపు, చెరకు గడ రసపు తీపి, మిరియపు ఘాటు కారం, రుచిరాజం లవణ ఉప్పు, అన్నీ కలిపి జీవితమంటే అన్ని భావనల సంఘటితమనే నీ సందేశం స్వీకరించడమే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మా పరమావధి. ఉగాది ఓ ఉగాది, ఓ ఉగాది, నీ రాక గుండెలో వెయ్యి గులాబీల పరిమళపు ఏరువాక, వెయ్యి గులాబీల పరిమళపు ఏరువాక. అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలతో అమ్మా వీడియోస్ కుసుమకుమారి జే @Kusuma997. చక్కగా అందరూ కళకళలాడుతూ సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ సంవత్సరం, ఈ ఉగాది సంవత్సరం మొదటి రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ కుసుమకుమారి @Kusuma997.
మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.